జై గురుదేవ్, ఓం శ్రీ సాయిరాం. సందేహ నివృత్తిలో ఒక భాగంగానే మరొక శ్రోత అద్భుతమైనటువంటి అంశాన్ని నా ముందుకు తీసుకురావటం జరిగింది, ప్రస్తావించడం జరిగింది. నేను హేతుబద్ధతే నాకు మార్గదర్శకమైంది అనేటటువంటి అంశాన్ని ఒక సందేశం ద్వారా ప్రస్తావించినప్పుడు ఆయన ఈ సందేహాన్ని నా ముందుంచారు. ఆయన పేరు శివారెడ్డి గారు. ప్రశ్నను ఒకసారి చదువుతాను. గురువుగారు పాదాభివందనం. మీ దృష్టిలో హేతుబద్ధత అనేది మంచిది కావచ్చు, కానీ యోగివేమన లాంటి మహానుభావులు ఎటువంటి హేతుబద్ధత లేకుండానే జ్ఞానులయ్యారు కదా. అలాగే భక్త కన్నప్ప గారు కూడా ఎటువంటి జ్ఞానం లేకుండానే దైవాన్ని పొందాడు, దైవ దర్శనం గావించుకున్నాడు కదా. రమణ మహర్షుల వారు ఎలాంటి హేతుబద్ధత లేకుండానే జ్ఞాని అయ్యారు కదా. నా అంచనా ప్రకారం హేతుబద్ధత కన్నా కర్మఫలం కీలక పాత్ర పోషిస్తుంది. నా ఈ అభిప్రాయం సరైందా కాదనేది మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. వివరించండి గురూజీ. ముందుగా శివారెడ్డికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అద్భుతమైనటువంటి సందేహాన్ని నా ముందుంచారు. ఇటువంటి సందేహాల ద్వారా మరికొంతమందికి జ్ఞానోదయం కలుగుతుంది, స్పష్టత ఏర్పడుతుంది. నేను ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించకముందే హేతువాదం, నాస్తికవాదం, కమ్యూనిస్టు భావజాలం, సైన్సు పరమైనటువంటి పరిజ్ఞానంతో జీవితాన్ని కొనసాగించాను. ఆధ్యాత్మికత పట్ల నాకు సదభిప్రాయం లేదు. మాది ఆధ్యాత్మిక నేపథ్యం ఉన్నటువంటి కుటుంబమే. మా అమ్మా నాన్న ఇద్దరు కూడా మంత్రోపదేశం పొందారు, ఆధ్యాత్మిక మార్గంలోనే కొనసాగారు. మా తాతగారు ఒక గురువుగా అనేక మందికి మంత్రోపదేశాలు చేశారు. ఆయన పేరు మీద ఇప్పటికీ ఒక దేవాలయం ఉంది. అది నూట యాభై సంవత్సరాల క్రితమే నిర్మించబడింది. ఇప్పుడు కూడా అది అలాగే ఉంది. హేతుబద్ధత అంటే ఏందో ఒకసారి తెలుసుకోండి. రేషనలిజం. ఏ అంశాన్ని గ్రుడ్డిగా నమ్మకుండా లోతుగా విశ్లేషించుకుంటే దాన్ని హేతుబద్ధత అంటారు. ఏ అంశమైనా సరే గ్రుడ్డిగా నమ్మకూడదు. Blind faith is always dangerous.
నేను ఎవరిని గుడ్డిగా నమ్మను, నన్ను గుడ్డిగా నమ్మేటటువంటి వాళ్ళను కూడా హర్షించను. ఎందుకు గుడ్డిగా నమ్మాలి? స్వశక్తితోటి, స్వయం కృషితోటి, స్వ అనుభవంతో ప్రతి విషయాన్ని జాగ్రత్తగా విశ్లేషించుకోవచ్చు కదా. విశ్లేషణ ద్వారా సొల్యూషన్ వస్తుంది తప్ప గుడ్డిగా నమ్మితే ఎట్లా? కాబట్టి don't believe anything blindly, however great he may be, unless and until you experience your own self, then only it becomes truth. నీకు అనుభవం వస్తే సత్యం అవుతుంది, అనుభవం రాకపోతే నీ విశ్లేషణ కరెక్ట్ కాదు. హేతుబద్ధత అంటే గురుడిగా నమ్మకూడదు. భారతదేశంలో ఆధ్యాత్మికత అంతా కూడా అశాస్త్రీయంగా ఉంది, మూఢనమ్మకాల్లో ఉంది, వ్యక్తి పూజలలో ఉంది, సెంటిమెంట్స్లో ఉంది, చాదస్తంలో ఉంది, కేంద్రీకరణంలో ఉంది. చాలా బలహీనతలు ఉన్నాయి, చాలా లోపాలు ఉన్నాయి. అందువలన నేను హేతుబద్ధంగా ఆలోచించేటటువంటి వ్యక్తిని కాబట్టి ఆ లోపాలను చూసి గమనించి నేను తొంభై ఒకటో సంవత్సరం వరకు ఆ మార్గంలోకి వెళ్ళలేకపోయాను. అయితే తర్వాత నేను విశ్లేషించుకొని జీవితానికి అన్వయించుకొని అనుభవాన్ని పొందిన తర్వాత నేను అనుసరించినటువంటి హేతుబద్ధత సరైంది అనేటటువంటి భావన కలిగింది, సంతృప్తి కలిగింది. మీరు ముందు యోగివేమన గారిని గురించి ప్రస్తావించారు. యోగివేమన గారు మామూలు వ్యక్తి కాదు, ఆధ్యాత్మిక విప్లవకారుడు. ఆధ్యాత్మిక విప్లవకారుడు ప్రత్యక్షంగా మన మధ్య జీవించి చరిత్రలో నిలిచిపోయినటువంటి ఆధ్యాత్మిక రత్నం. యోగివేమనతో పాటు రాయలసీమ ముద్దుబిడ్డ మరొకళ్ళు ఉన్నారు. ఆయన ఎవరంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆయన కాలజ్ఞానం రాశారు, అది ఇప్పటికీ రుజువు అవుతుంది కదా. యోగివేమన గారు విలాసవంతమైన జీవితాన్ని గడిపిన తర్వాత ఆయనలో ఆకస్మికంగా పరివర్తన, పశ్చాత్తాపం కలిగాయి. ఆ తర్వాత ఒక మహానుభావుని యొక్క ఉపదేశం వలన ఆధ్యాత్మిక మార్గం వైపుకు పయనించారు. ఇది ఆకస్మిక విప్లవాత్మక పరిణామం. ఆ తర్వాత వేదాల సారాన్ని, ఉపనిషత్తుల సారాన్ని నవీన మానవుని మేధస్సుకు అనుగుణంగా స్పష్టంగా ప్రపంచానికి తెలియజేశారు పద్యాల రూపంలో.
ఆయన రాసినటువంటి పద్యాలలో ఒక పద్యాన్ని గురించి మీకు తెలియజేస్తాను. ఊరికుంటి తెలియ ఉత్తమ యోగంబు, మానసంపు కలిమి మధ్యమంబు, ఆసనాది విధులు అధమయోగం అన్నారు. ఉపనిషత్తుల, బ్రహ్మసూత్రాల, భగవద్గీత సారాంశం మొత్తం ఈ మూడు మాటల్లోనే ఉంది, మూడు వాక్యాల్లోనే ఉంది. ఊరకుంటి తెలియ ఉత్తమ యోగంబు, ఏమీ చేయకుండా ఉండటం అనేది మహోన్నతమైనటువంటి యోగమట. It is a science of non doing. అదే సమాధి అభ్యాసం. ఏదో ఒకటి చెయ్యాలి అనుకోవటం కర్మబంధం. ఏమీ చేయకుండా ఉండాలి అని తెలుసుకోవటం, ఆచరించడం అనేది పరిపూర్ణత. ఆయన ఎవరి పుస్తకాలు చదవలేదే, ఏ గురువు దగ్గర తర్ఫీదు పొందలేదే, మరి ఈ సమాచారం ఎలా బయటకు వచ్చింది? ఊరెకుంటి తెలియ ఉత్తమ యోగంబు. ఎప్పుడైతే ఏమీ చేయవలసినటువంటి అవసరం లేదు అనేటటువంటి విషయాన్ని అనుభవంలోకి పొందుతామో అది సమాధి అభ్యాసమే కదా, పరిపూర్ణ స్థితే కదా, ఆత్మస్థితే కదా, పరబ్రహ్మ స్థితే కదా. మానసంపు కలిమి మధ్యమంబు. పారాయణం కానీ నామస్మరణం కానీ మనసు ద్వారా చేసేవన్నీ కూడా మధ్యస్థమైనవి. ఆసనాది విధులు అధమయోగం. ఆసనాలు దేనికి? శరీరాన్ని దృఢంగా పటిష్టంగా ఉంచుకోవటం కోసం, శారీరక శుద్ధి కోసం ఆసనాలు కావాలి. కానీ అసలు మూలం ఎక్కడుంది? మనసులో ఉంది. ఆ మనసుకు మూలం ఏమిటి? ఆత్మ. ఆత్మస్థితికి వెళితే మనసు కనుమరుగవుతుంది, శరీరం జీవితాంతం ఆరోగ్యంగా ఉంటుంది కదా. నాకు తెలిసినంత వరకు పరిణామ క్రమంలో యోగ వేమన విప్లవాత్మక పంధాన్ని అనుసరించారు. ఆధ్యాత్మికతను సరళంగా, సులభంగా, సశాస్త్రీయంగా ప్రపంచానికి ప్రచారం చేశారు. వారు మామూలు వ్యక్తి కాదు, ఋషి పుంగవులే. అలాగే భక్త కన్నప్పను గురించి మీరు ప్రస్తావించారు. భక్త కన్నప్పది ఒక రకంగా మూఢభక్తి. భక్తి యోగం ఎందుకంటే ఇంద్రియ నిగ్రహ కోసం భక్తి యోగం కావాలి. శివుడి కంటి నుండి నీరు కారుతుంది అనేటటువంటి భావంతో తన కన్ను తీసి అక్కడ అమర్చాడు.
అయితే అసలు శివుడు ఎక్కడున్నాడు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా సృష్టి స్థితి లయలకు ప్రతిరూపాలు కదా. బ్రహ్మ జతలో జ్ఞానప్రదాయని సరస్వతీదేవి ఉన్నారు, విష్ణుమూర్తి జతలో ఐశ్వర్యప్రదాయని లక్ష్మీదేవి ఉన్నారు, మహేశ్వరుడి జతలో పార్వతి ఉన్నారు కదా. వాళ్ళంతా ఎవరు? సాకారం ద్వారా నిరాకారానికి వెళ్ళటం కోసం ఋషులు సృష్టించినటువంటి కృత్రిమైనటువంటి రూపాలు, శక్తులకు ప్రతిరూపాలు. అయితే భక్త కన్నప్ప యొక్క చరిత్రను గురించి, జీవితాన్ని గురించి ఎందుకు ప్రస్తావించబడిందంటే, భగవంతుడి పట్ల విశ్వాసం అంటే భగవంతుని ఆవాహనం చేసుకోవచ్చు, భగవంతుడి యొక్క దర్శనం పొందొచ్చు అనేటటువంటి భావనతోటి ఆ కథను ప్రస్తావించడం జరిగింది. భక్త కన్నప్ప అజ్ఞానైనప్పటికీ దైవ దర్శనం పొందాడు అనటానికి నిదర్శనమే ఆ ఘట్టం. అలాగే మూడో వ్యక్తి రమణ మహర్షుల వారు. వారిని గురించి ఏం చెప్పమంటారు? భాష సరిపడనంత అనుభవం ఆ మహానుభావుల్లో ఉంది. పదహారో సంవత్సరం భౌతికంగా మరణించారు. రమణ మహర్షుల వారు పదహారో సంవత్సరం భౌతికంగా మరణించారు. జీవుడు వేరయ్యాడు, స్థూల శరీరం అక్కడ దూరంగా ఉంది. ఆ జీవుడే స్థూల శరీరాన్ని చూసి మరలా శరీరంలోకి ప్రవేశించాడు. శరీరంలోకి ప్రవేశించకముందు నేను వేరు శరీరం వేరు అనుకున్నాడు, నేను వేరు శరీరం వేరు అనుకున్నారు. దేహంలోకి ప్రవేశించిన తర్వాత నేను శరీరం వేరు అనేటటువంటి భావనతో జీవితాంతం శారీరక మమకారం లేకుండా కౌపీయం ద్వారానే జీవితాన్ని కొనసాగించారు. ఆయన ఎవరికైనా ఏం చెప్పేవారు? కొంచెం గుర్తుకు తెచ్చుకోండి. నీవెవరో తెలుసుకోమన్నారు, నేను ఎవరో అనే అంశాన్ని గురించి తెలుసుకోమన్నారు. ఆయన ఎవరికి సందేశాలు ఇవ్వలేదు, ఎవరికి ఉపదేశాలు ఇవ్వలేదు, మంత్రాలను అందించలేదు, బోధలు చేయలేదు. అతి సరళమైన సామాన్యమైన జీవితాన్ని గడిపారు. కానీ మౌనం ద్వారానే అనేక మంది సమస్యలకు పరిష్కారం చూపారు.
మౌనం ద్వారానే ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. దాదాపు ఐదున్నర దశాబ్దాల వరకు తిరువణ్ణామలైలోనే గడిపారు. ఆ తర్వాత భౌతిక దేహాన్ని వదిలారు. ఇవాళ తిరువణ్ణామలై ఎలా ఉంది? ఒక శక్తి స్థావరమైంది, ప్రపంచవ్యాపిత ఆధ్యాత్మిక కేంద్రమైంది. అటువంటి వ్యక్తిని గురించి ఎంత చెప్పినా భాష సరిపోదు. ఎందుకు ఇదంతా నేను ప్రస్తావిస్తున్నానంటే, రమణ మహర్షుల వారు పరిపూర్ణ జ్ఞాని, భక్త కన్నప్ప మాత్రం అజ్ఞానంలో ఉండి భగవంతుని ఆరాధించాడు. రమణ మహర్షి అలా కాదు. ఉపదేశ సారాన్ని ఒకసారి చదవండి. ఉపనిషత్తుల సారం మొత్తం ఉపదేశ సారంలో పొందుపరిచారు కదా. ఆయన ఎన్నో లీలలను, అద్భుతాలను, చమత్కారాలను, సిద్ధులను ప్రదర్శించారు కదా. ఆధ్యాత్మిక పరిణతి లేకపోతే అవి సాధ్యం కాదు కదా. కాబట్టి రమణ మహర్షుల వారు, యోగి వేమన ఇద్దరు కూడా అద్భుతమైన వ్యక్తులు, అద్భుతమైన వ్యక్తులు. వారు ఆధ్యాత్మిక విప్లవకారులు. మాటలు ముఖ్యం కాదు, మౌనం ముఖ్యం అనేటటువంటి భావనతోటి రమణ మహర్షుల వారు ఆధ్యాత్మిక శక్తిని ప్రపంచానికి వ్యాపింపజేశారు. అందువలన భారతదేశంలో కొంతమంది యొక్క జీవితాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలించినప్పుడు అధునాతన గురువులకి అటువంటి వ్యక్తులకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం తెలిసిపోతుంది. యోగి వేమన దిగంబరంగా ఉన్నాడు కదా, రమణ మహర్షుల వారు కౌపీయం మాత్రమే ధరించారు కదా. వాళ్ళ జీవితం ఎలా ఉందో ఒకసారి అంచనా వేయండి. అతి సరళంగా, సామాన్యంగా ఉంది కదా. అద్వైతాన్ని అనుభవంలోకి పొందారు కదా. అందరినీ కలుపుకుని అందరిలో కలిసిపోయారు కదా. వాళ్ళు హేతుబద్ధంగానే, శాస్త్రీయంగానే ఆధ్యాత్మికతను విశ్లేషించుకొని అనుభవంలోకి పొంది దాన్ని ప్రపంచానికి చూపించగలిగారు, అందించగలిగారు. అందువల్ల రమణ మహర్షుల జీవితం అనేది మామూలుది కాదు. యోగి వేమన జీవితం కూడా మామూలుది కాదు. మేము ఇవాళ వేదిక మీదకి వచ్చి ఆధ్యాత్మిక ప్రచారం చేస్తున్నామంటే అది మా గొప్పతనం కాదు. అటువంటి మహానుభావులు భారతదేశంలో జన్మించి ఆత్మస్థితి నుండి శక్తిని అంతటికీ వ్యాపింపజేశారు కాబట్టి వాళ్ళ వారసులుగా మేము ప్రజల చేత పూజలు అందుకుంటున్నాం.
అందువలన హేతుబద్ధత అనేది చాలా అవసరం. ఇవాళ ప్రపంచమంతా శాస్త్రాన్ని, హేతుబద్ధతను, సాంకేతికతను కోరుకుంటుంది. మనుషులంతా కూడా టెక్నాలజీలో పూర్తిగా నిమగ్నమయ్యారు. ఇటువంటి మేధస్సులకి సాంకేతికత, శాస్త్రీయత, హేతుబద్ధత చాలా అవసరం. నేను కూడా కాలేజీ లెక్చరర్ని, ఎంఎస్సి చదివాను. దాదాపు రెండు దశాబ్దాలు విద్యార్థులకు బోధించాను. ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషించుకునే అలవాటుంది. అందువల్లనే అతి భయంకరమైనటువంటి రుగ్మతల నుంచి నేను సమూలంగా బయటపడ్డాను. అందున నా రుగ్మతలు మామూలు కావు. అతి ప్రమాదకరమైనటువంటి జన్యు సంబంధమైనటువంటి లోపాలతో సంభవించినటువంటి, సంక్రమించినటువంటి భయంకరమైనటువంటి వ్యాధులు కదా. మరి ఎలా సాధ్యమైంది? పైసా ఖర్చు పెట్టకుండా ఆరోగ్యాన్ని పొందానంటే అందుకు మూల కారణం నేను అనుసరించినటువంటి విధానమే కదా. ఒక క్రొత్త విధానాన్ని మనం బహిర్గతం చేసినప్పుడు ప్రపంచం దాన్ని స్వీకరించకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు పాత బాణిలో ఉంటారు కాబట్టి క్రొత్త విధానాన్ని వాళ్ళు జీర్ణించుకోలేరు. కానీ అది సత్యవంతంగా ఉంటే శాశ్వతంగా ఉంటుంది. అందులో సత్యం లేకపోతే అది తప్పనిసరిగా కనుమరుగవుతుంది, ప్రజల చేత, ప్రపంచం చేత తిరస్కరించబడుతుంది. కాబట్టి నేను అనుసరించినటువంటి విధానం ద్వారా ఫలితం వచ్చింది కాబట్టి దాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇవాళ ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలంగా, అయోమయంగా, గందరగోళంగా ఉంది. పాత విధానాల వలన ఫలితం రావటం లేదు. అందువలన మనం ఏం చేయాలి? నూతన విధానానికి శ్రీకారం చుట్టాలి. క్రొత్త తరహా విధానాన్ని అనుసరించాలి. శాస్త్రీయపరమైన, సాంకేతిక పరమైనటువంటి మేధస్సుల్ని ఆకర్షించే విధంగా మన విధానాలు కొనసాగాలి. అందుకే నేను హేతుబద్ధతను గురించి ప్రస్తావించాను, అనుసరించాను, ఆచరించాను, అనుభవాన్ని పొందాను. మీరు కూడా ఆ విధానాన్ని అనుసరించేటట్లయితే మరికొంతమేరకు ఆధ్యాత్మికతలో పరిపూర్ణత్వాన్ని పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురుడిగా నమ్మవద్దు, బలవంతంగా అనుసరించవద్దు, ఆచరించవద్దు. గురు శిష్యుల సంబంధం పవిత్రంగా ఉండాలి తప్ప సెంటిమెంట్స్తో కొనసాగకూడదు.
గురువు ఏది చెప్పినా గురుడిగా నమ్మకూడదు. విశ్వాసం శరణాగతి ఉండాలి కానీ నియంతృత్వం ఉండకూడదు. ఎవరేది చెప్పినా గురుడిగా నమ్మకుండా శాస్త్రయుక్తంగా విశ్లేషించుకుంటే తప్పనిసరిగా ఫలితం వస్తుంది. ఆ విధానాన్ని అనుసరిస్తారని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.